ఇక్కడ వెళ్తున్న ఈ వ్యాన్ చూస్తే ఎవరో రైతులు అరటికాయల గెలలు, అరటి గెలలు వేసుకొని ఎక్కడికో అమ్మడానికి తీసుకెళ్తున్నారని ప్రతి ఒక్కరు కూడా అనుకోవచ్చు. అదే నిజం అని అందరూ అనుకుంటారు. అయితే ఈ అరటి గెలల వెనుక ఒక పెద్ద అక్రమ రవాణా దాగి ఉంది. వీళ్ళు ఎవరో కాదు, గోహంతకులు, కసాయి వాళ్ళు. ఈ కసాయి వాళ్ళు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో జరిగే పలు పశువుల సంతకు వెళ్ళి పశువులను కొని ఇలా నిబంధనలకు విరుద్ధంగా వ్యాన్లలో ఎక్కించారు. ఎక్కించిన తర్వాత ఎక్కడైనా పోలీసులు అడ్డుకుంటారనే భయంతో చూశారుగా, ఈ రకంగా మేకప్ చేశారు. కిందన పశువులను పెట్టి వాటిపై బల్లలు వేసి వాటి మీద అరటిగెలలు పెట్టారు. చూసిన వారందరూ కూడా అరటిగెలల లోడుతో ఈ వ్యాన్ వెళ్తుందని భావించారు. అయితే గో సంరక్షకులకు ఈ సమాచారం అందడంతో ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. దీపక్ సింగ్ అనే గో సంరక్షకుడు ఈ విషయాన్ని తెలంగాణ పోలీసులకు చెప్పడంతో వారు వెంటనే ఈ వ్యాన్ను ట్రేస్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అమాయకపు గోవులను తీవ్రమైన చిత్రహింసలు గురి చేస్తూ ఇలా అక్రమ రవాణా సాగిస్తూ వాటిని చంపేస్తున్నారు. ఇలా గో సంరక్షణ చేయాల్సిన అధికారులు చాలా వరకు నిర్లక్ష్యంగా ఉండడంతో ఇలాంటి పరిణామాలు సంభవిస్తున్నాయి గో సంరక్షకులు అంటున్నారు. గోవులను రక్షించాలని కోరుతున్నారు.